Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. కమ్మవారిలో కవులున్నారు, కథా రచయితలు ఉన్నారు. వందల కోట్లు సంపాదించి లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్న వ్యాపారవేత్తలు ఉన్నారు. కమ్మవారిలో ఇప్పటికీ వ్యవసాయాన్నే నమ్ముకుని జీవనం సాగిస్తున్న వారు కూడా ఉన్నారు. మరి రాజకీయ నాయకుల పరిస్థితేంటి? అవును, కమ్మవారిలో రాజకీయ నాయకులకు కొదవే లేదు. రాజకీయ నాయకులకు పుట్టినిల్లే కమ్మకులం అన్నా అతిశయోక్తి లేదేమో. ఎందుకంటే జనమే ప్రాణంగా భావించి వారి గురించే పరితపించే నాయకులకు కమ్మకులంలో లోటు లేదు. ఒకరు ఇద్దరూ కాదు, వందల మంది నాయకులు ఈ కులం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు మన కళ్ల ముందు కనిపించేవారు మాత్రమే కాదు, ఒకప్పుడు సినీ రాజకీయ రంగాన్ని శాసించిన వారు మాత్రమే కాదు, ఇప్పటి వారికి తెలియని మహానాయకులెంతో మందున్నారు. మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, గవర్నర్లుగా సేవలందించి ప్రజల మన్ననలు పొందిన కమ్మ నాయకులు కోకొల్లలు. అలాంటి వారిలో కమ్మ గవర్నర్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవడంలో తప్పులేదు. అందుకే ఈ ఎపిసోడ్ కమ్మ గవర్నర్లకు అంకితం. ఇందులో వారి చరిత్రను కూలంకషంగా చర్చించుకుందాం. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నవారు మాత్రమే నాయకులు కారు. కొందరు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకున్నా అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తూ ఉంటారు, అందరి ఆదరణ పొందుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాం. కమ్మకులంలో జన్మించి అహర్నిశలు శ్రమించి గవర్నర్లుగా చరిత్ర సృష్టించారు వారంతా. ఏకంగా 5 మహామహులు గవర్నర్లుగా ఓ వెలుగు వెలిగారు. స్వాతంత్ర్యం రాకపూర్వం నుంచే ఈ చరిత్ర మొదలైంది. ఈడుపుగంటి రాఘవేంద్రరావు నుంచి మొదలుకుని P Ramachandran, PS Rammohan Rao, Vadlapatla Ramadevi, Kambhampati Haribabu తదితరులు వివిధ రాష్ట్రాల్లో గవర్నర్లుగా సేవలందించారు. వీరిలో మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఈడుపుగంటి రాఘవేంద్రరావు గురించి. ఈయన భారత స్వాతంత్ర్య సమరయోధుడు, ప్రసిద్ధ జాతీయవాది, బహుభాషా కోవిదుడు, కేంద్ర ప్రభుత్వ సలహాదారుగా పనిచేశారు. 1935 మే 15 నుంచి 1936 సెప్టెంబర్ 11 వరకు రాఘవేంద్రరావు మధ్య పరగణాలకు గవర్నర్గా సేవలందించారు. ఇప్పటి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, విదర్భ, బేరర్ ప్రాంతాలు దీని కిందకు వస్తాయి. బ్రిటిష్ పాలనలో ఒక ప్రాంతం యొక్క ప్రొవిన్షియల్ గవర్నర్గా నియమితుడైన మొట్టమొదటి భారతీయుడు రాఘవేంద్రరావు. ఆ తర్వాత మౌంట్ బ్యాటన్ వైస్రాయ్గా పనిచేసిన కాలంలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో సభ్యునిగా నియమితుడయ్యారు. ఆ కౌన్సిల్లో భారతీయ వస్త్రధారణతోనే ఇతర బ్రిటిష్ సభ్యులతో పాటు కూర్చుని తన జాతీయవాదాన్ని చాటుకున్నారు రాఘవేంద్రరావు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన రాఘవేంద్రరావు తండ్రి నాగన్న నాగపూరు, బిలాస్పూర్లకు వలస వెళ్లడంతో రాఘవేంద్రరావు అక్కడే పెరిగి పెద్దయ్యారు. ఆయన చదువు నాగపూర్, అలహాబాదుల్లో సాగింది. ఉన్నత విద్య కోసం ఆయన 1909లో ఇంగ్లండ్ వెళ్లారు.
భారతదేశం తిరిగొచ్చి బారిస్టర్గా జీవితం ప్రారంభించిన రాఘవేంద్రరావు ముందుగా బిలాస్పూర్ చైర్మన్గా ఎన్నికయ్యారు. విద్యార్థి దశలోనే రాఘవేంద్రరావు జాతీయోద్యమంలోని అతివాదుల పట్ల ఆకర్షితుడయ్యారు. వీరిలో వినాయక దామోదర సావర్కార్, శ్యామ్జీ కృష్ణవర్మ వంటి వారి ప్రభావం ఆయనపై బాగా పడింది. ఇక గవర్నర్గా సేవలందించిన మరో కమ్మ ప్రముఖుడు పి రామచంద్రన్. ఈయన స్వస్థలం తమిళనాడు. రామచంద్రన్ పూర్వీకులు ఎప్పుడో తమిళనాడు వలస వెళ్లి స్థిరపడ్డారు. ఈయన పుట్టి పెరిగిందంతా తమిళనాడులోనే. 1921 జూలై 11న జన్మించిన రామచంద్రన్ చిన్నప్పటినుంచే రాజకీయాలపై మక్కువ చూపారు. అలా 1957 నుంచి 1967 వరకు తమిళనాడు ఎమ్మెల్యేగా కొనసాగారు. పెరనమల్లూరు ఎమ్మెల్యేగా సేవలందించారు. ఆ తర్వాత 1977లో చెన్నై సెంట్రల్ లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు రామచంద్రన్. మొరార్జీ దేశాయ్ మంత్రివర్గంలో ఇంధన శాఖ మంత్రిగా పనిచేశారు. 1980లో భారత ఆహార సంస్థ FCI చైర్మన్గా ఎన్నికయ్యారు. 1982 నుంచి 88 వరకు కేరళ గవర్నర్గా సేవలందించారు రామచంద్రన్. గవర్నర్గా సేవలందించిన మరో కమ్మ ప్రముఖుడు పిఎస్ రామ్మోహన్ రావు. ఈయన 1934 జులై 31న జన్మించారు. 1956 IPS బ్యాచ్కు చెందిన అధికారి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు డీజీపీగా కూడా సేవలందించారు రామ్మోహన్ రావు. పోలీస్ శాఖలో విశిష్ట సేవలందించారు. ఈయన సేవలకు ఎన్నో అవార్డులొచ్చాయి. 1974లో ఇండియన్ పోలీస్ మెడల్, 1982లో ప్రెసిడెంట్స్ పోలీస్ మెడల్ దక్కాయి రామ్మోహన్ రావుకు. 2002 జనవరి నుంచి 2004 నవంబర్ వరకు తమిళనాడు గవర్నర్గా సేవలందించారు. అయితే స్థానిక రాజకీయ కారణాల రీత్యా అప్పట్లో ఆయనను తమిళనాడు నుంచి ఈశాన్య రాష్ట్రాలకు బదిలీ చేయాలని కేంద్రం భావించింది. దీనికి రామ్మోహన్ రావు అంగీకరించలేదు. తన వ్యక్తిగత కారణాల రీత్యా ఈశాన్య రాష్ట్రాల్లో పని చేయలేనని, అందుకు బదులు governor పదవికి రాజీనామా చేస్తాను అని చెప్పి పదవిని త్యజించారు రామ్మోహన్ రావు. కమ్మకులంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి governor పదవి చేపట్టిన మరో ఆణిముత్యం వడ్లపట్ల రమాదేవి. మార్చి 15, 1934న జన్మించిన రమాదేవి నవంబర్ 26, 1990 నుండి డిసెంబర్ 11, 1990 వరకు భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేశారు. ఆ పదవిని నిర్వహించిన ఏకైక మహిళ రమాదేవి. ఆమె తర్వాత టిఎన్ శేషన్ ఆ పదవిలో నియమితులయ్యారు. ఇక జులై 26, 1997 నుండి డిసెంబర్ 1, 1999 వరకు హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. ఆ తర్వాత డిసెంబర్ 2, 1999 నుండి మే 20, 2002 వరకు కర్ణాటక గవర్నర్గా పనిచేశారు రమాదేవి. గొప్ప పరిపాలనా దక్షకురాలిగా పేరు తెచ్చుకున్నారు రమాదేవి. ఈమె పశ్చిమ గోదావరి జిల్లా చేబ్రోలు గ్రామంలో జన్మించారు. ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో ఇంటర్, డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ, ఎల్ఎల్ఎం చదివారు. 1959లో హైకోర్టు న్యాయవాదిగా వృత్తి ప్రారంభించిన రమాదేవి ఆ తరువాత అత్యున్నత శిఖరాలను అందుకున్నారు. ఇక కమ్మ కులానికి చెందిన మరో governor కంభంపాటి హరిబాబు. ఈయన ప్రకాశం జిల్లాలోని తిమ్మసముద్రంలో జన్మించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో బీటెక్ చేయడానికి విశాఖపట్నం వెళ్లారు. అక్కడే ఎంటెక్, పీహెచ్డీ కూడా పూర్తి చేశారు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఫ్యాకల్టీ సభ్యుడిగా చేరారు. రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడానికి 1993లో స్వచ్ఛందంగా పదవి విరమణ చేశారు హరిబాబు. విద్యార్థి దశలోనే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మద్దతుగా జై ఆంధ్ర ఉద్యమంలో పాల్గొని తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ముందు నుంచి జాతీయ భావాలెక్కువగా ఉండడంతో బీజేపీలో కీలక భూమిక పోషించారు. ఆ తర్వాత విశాఖపట్నం నుంచి ఎమ్మెల్యేగా, ఎంపీగా సేవలందించారు. హరిబాబు సేవలు మెచ్చిన బీజేపీ ఆయనకు గవర్నర్గా అవకాశమిచ్చింది. కొంతకాలం మిజోరాం గవర్నర్గా సేవలందించిన హరిబాబు ప్రస్తుతం ఒడిశా గవర్నర్గా ఉన్నారు. ఇది కమ్మకులంలో జన్మించి గవర్నర్లుగా సేవలందించిన వారి చరిత్ర. వీరంతా నిజమైన నాయకులు. ఏ పదవిలో ఉన్నా దానికి వన్నె తెచ్చిన మహామహులు, ఎంతో మందికి ఆదర్శప్రాయులు.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.